హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు గుంటుపల్లిలో నేషనల్ హైవేకి అతి సమీపం వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి రీసేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. 1656 అడుగులు ఎస్ఎఫ్టీ వస్తుందండి, టోటల్ ఎస్ఎఫ్టీ. లివింగ్ హాల్ చూస్తున్నారు మీరు, విత్ కబోర్డ్స్ అండి. కేవలం 5 ఇయర్స్ ఓల్డ్ అండి అపార్ట్మెంటు. కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, లోను సౌకర్యం కూడా ఉందండి. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉంది. ప్లింత్ ఏరియా వచ్చేసి 1450 అడుగులు వస్తుందండి. కామన్ ఏరియా 100 SFT వస్తుంది. కార్ పార్కింగ్ 100 అండి. తూర్పు ఫేసింగ్తో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి కింద మనకి ల్యాండ్ రిజిస్ట్రేషను 74 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉందండి, చాలా బాగుంది ఫ్లాటు. కిచెన్ ఏరియా కూడా బాగుంటుంది. కిచెన్ ఏరియా దగ్గర వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఎక్కడా చిన్న రిపేర్ వర్క్ కూడా లేదండి. డైనింగ్ ఏరియా చూస్తున్నారు. డైనింగ్ ఏరియా దగ్గర కూడా బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి గాలి వెలుతురు చాలా బాగుంటుంది. పైన ఇంకో ఫ్లోర్ ఉంది ఫ్రెండ్స్. మొత్తం 5 ఫ్లోర్స్ ఇవి. ప్రైస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. గుంటుపల్లి నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తే మీరు అసలు మిస్ చేసుకోరండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్లాట్ తూర్పు పడమర వైపు రోడ్ అండి, హైవేకి దగ్గరగా ఉంటుంది. గుంటుపల్లిలో అపార్ట్మెంట్ కావాలనుకునే వాళ్ళకి త్రిబుల్ బెడ్రూము మంచి సదవకాశం ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా నెగోషియబుల్లే, మాట్లాడుకోవచ్చండి. వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, ఓనర్సు వేరే ఊర్లో ఉంటున్నారు, అందుకని ఫ్లాట్ సేల్ పెట్టారండి. ఇంకా మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి సమాచారం తెలియజేస్తామండి. అందరికీ నమస్కారం, thank you.